Welcome to City ninety nine T V. Jaganmohan Reddy ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలు పూర్తిగా విసిగిపోయారని, సంక్షేమ పథకాల పేరుతో ప్రజలకు మోసం చేశారని శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న మామిడి గోవిందరావు నామినేషన్ ప్రక్రియలో ఎంపీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కనివిని రీతిలో పాతపట్నం ప్రజలు మామిడి గోవిందరావుకు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ జన సమూహం చూసి విజయం తేలిపోయిందని, ప్రజలు ఆమోదం ఉందని అన్నారు.
ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో విసిగిపోయారని, ఇటువంటి పరిస్థితిలో వైఎస్ఆర్ ప్రభుత్వానికి ప్రజలు ఓటు వేసే పరిస్థితి లేదని తెలిపారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే రాష్ట్ర ప్రజలు సంక్షేమ పథకాల వైపు, రాష్ట్ర అభివృద్ధి వైపు రాష్ట్రం వెళ్తుందని, అందువల్ల ప్రజలు తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయకత్వాన్ని కోరుకుంటున్నారని తెలిపారు. రాష్ట్రంలో ఉమ్మడి అభ్యర్థులని ప్రజలు గెలిపిస్తున్నారని, రాబోయే ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వమని, ఈ విషయాన్ని ఎవరూ ఆపలేరని తెలిపారు. ఈ కార్యక్రమంలో మామిడితో పాటు స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అంతకుముందు మామిడి గోవిందరావు పట్టణంలోని భారీ ర్యాలీతో ఊరేగింపుగా తహసీల్దార్ కార్యాలయం చేరుకున్నారు. పోలీసు యంత్రాంగం కట్టుదిట్టమైన ఏర్పాటు చేశారు.
ముఖ్యంగా పాతపట్నం నలుమూలల నుంచి ప్రజలందరూ కూడా విచ్చేసి ఆశీర్వదిస్తూ ఈ యొక్క నామినేషన్ ర్యాలీని విజయవంతం చేశారనంటే ఇదే ఒక శుభసూచకంగా మనం భావించవచ్చు. పాతపట్నం నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ తాలూకా కూటమి అభ్యర్థి అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపిస్తారనే నమ్మకం ఈరోజు విచ్చేసినటువంటి ప్రజలందరినీ కూడా చూస్తే కలుగుతుంది. దీనికి కారణం ఏంటంటే ప్రజలకి జగన్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత. జగన్ ఎన్నో రకాలైనటువంటి హామీలు ప్రజలకు ఇచ్చేసి ఐదు సంవత్సరాలు కూడా రాష్ట్రాన్ని గాలికి వదిలేసినట్టు వదిలేశారు. ఏ వర్గంకి ఏ హామీ కూడా నిలబెట్టుకోకుండా సామాన్య ప్రజలు, పేదవాళ్ళు, రైతులు, యువకులు, మహిళలు, ఉద్యోగస్తులు, మీరు ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ఏ వర్గమైనా తీసుకోండి, ఎవరిని తట్టి లేపినా సరే అందరూ కూడా మాకు జగనొద్దు, జగనొద్దు, జగనొద్దు అనే మాట చెప్పే పరిస్థితికి వచ్చారు. మరి అటువంటి సందర్భంలో వాళ్ళందరికీ కూడా కనిపించే ఆశాజ్యోతి నారా చంద్రబాబు నాయుడు గారు. గతంలో కూడా రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. దేశంలోనే ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకొని వెళ్ళడానికి ఒక మంచి మార్గదర్శకంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తే జగన్ వచ్చిన తర్వాత మళ్ళీ రివర్స్ పాలన తీసుకొని వచ్చి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. ఆ బాధ, ఆ కష్టం ఈరోజు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఛార్జీలు పెంచడంలో కానీ, ఉద్యోగ అవకాశాలు లేక కానీ, అభివృద్ధి శూన్యమైపోవడంలో కానీ, ఇవన్నీ కూడా ఈరోజు ఎగ్జాంపుల్స్ అయిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి చెప్పండి అంటే ఆ గుంతలున్నటువంటి రోడ్లున్న రాష్ట్రమా, ఒక్క ఉద్యోగం కూడా లేని రాష్ట్రమా, రాజధాని లేని రాష్ట్రమా అన్నీ పరువు తీసే పరిస్థితి ఈరోజు జగన్ ఈ రాష్ట్రానికి తీసుకొని వచ్చాడు. కాబట్టి ఒక పౌరుషం వచ్చింది ప్రజల్లో.
ఈ రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం మళ్ళీ మంచి నాయకుల చేతుల్లో ఉండాలి. అందుకని చంద్రన్న, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోదీ గారు ఎంత బ్రహ్మాండమైన కాంబినేషన్ అండి. ముగ్గురు కూడా మంచి ట్రాక్ రికార్డు ఉండి ఒక క్యారెక్టర్ ఉన్నటువంటి నాయకులు ముగ్గురు కూడా రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ముగ్గురు ఐకమత్యంతో ఈరోజు పనిచేస్తున్నారు. ఆ ఐకమత్యం ఏదైతే టాప్ లీడర్షిప్ చూపిస్తుందో అది ఈరోజు పాతపట్నం నియోజకవర్గంలో కూడా కనిపించింది. అదే మా తాలూకా బలం. ఒక సామాన్యుడిగా చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించి గోవిందరావుకి ఈరోజు ఒక మంచి అవకాశం ఈరోజు అసెంబ్లీ అభ్యర్థిగా ఈరోజు నిల్చోబెట్టారు. మేమందరం కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేసుకుంటూ అందరినీ కూడా కలుపుకొని వెళ్ళి తెలుగుదేశం పార్టీ పాతపట్నం గెలుపు కోసం అందరం కూడా కృషి చేస్తాం. మంచి మెజారిటీతో మేము గెలిపించుకుంటాం. తెలుగుదేశం పార్టీ తరపున ఎన్ని దగ్గరలైనా సరే మీరు చూడండి, ఇద్దరు ముగ్గురు ఆశావాహులు ఉన్నప్పుడు ఖచ్చితంగా కొంతమంది నిరాశపడ్డం అనేది అన్ని దగ్గరలో జరిగింది. చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి తీసుకొని వెళ్ళాం. అందరం కూడా కుటుంబంలో పనిచేసినటువంటి వ్యక్తులం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ ఒక్కరికి బాధ పెట్టాలనో ఇబ్బంది పెట్టాలనో ఎప్పుడు కూడా లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా అందరితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ స్థానిక నాయకులుగా మేము కూడా అందరితో మాట్లాడి అందరినీ కలుపుకొని వెళ్ళి ఒక కుటుంబంలో, ఎందుకనంటే అన్నిటికీ ఫుల్ స్టాప్ ఈ ఎన్నికలే కాదు, ఎన్నికల తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక విధాలుగా మనం కుటుంబాలకి కానీ పార్టీ కష్టపడిన నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ న్యాయం చేయొచ్చు. కాబట్టి ఈరోజు మేమేదో విడిచిపెట్టుకొని వెళ్ళాలనే ప్రయత్నం కానీ ఆ మాట కానీ ఎక్కడ కూడా మేము అనం, అది మా ఉద్దేశం కూడా కాదు. అందరూ కలిసి వెళ్ళాలనేదే మా తాలూకా ప్రయత్నం. ఆ ప్రయత్నం మేము జారీ చేస్తున్నాం. మరి ఏ రకమైనటువంటి వార్తలు వచ్చినా సరే మా తాలూకా ప్రయత్నం ఏంటంటే కలుపుకొని వెళ్ళాలి, మాతో అందరూ రావాలి, అది మా తాలూకా ఆలోచన. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో చరిష్మా మీకు ఉంది కాబట్టి ఆ రోజు గెలిచారని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో చరిష్మా తగ్గిందనో లేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కుటుంబంలో ఎక్కడ కూడా ఎటువంటి వ్యతిరేకత ఎవరి మీద లేదు. కుటుంబం అంతా కూడా కలిసి పనిచేస్తున్నాం. మా కుటుంబం అంతా కూడా నమ్ముకున్నది ఈ తెలుగుదేశం పార్టీని. తెలుగుదేశం పార్టీ ఉంటేనే మా కుటుంబం కూడా ఇన్ని సంవత్సరాలు మేము రాజకీయాలు చేశాం కాబట్టి కుటుంబ పరంగా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా మాకు లేవు. మేము ఎప్పుడూ కూడా పదవుల కోసం పనిచేసినటువంటి నాయకులం కాదు. మాకంటే ముందు మా పార్టీ బాగుండాలని పనిచేసినటువంటి నాయకులం కాబట్టి అది కూడా లేదు. రెండో విషయం ఏదైతే ఇప్పుడు అడిగిన ప్రశ్నలు కూడా అన్నీ కూడా ఇవన్నీ ఏంటో తెలుసా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సృష్టించినటువంటి ప్రశ్నలు. వాళ్ళు ప్రజల్లోకి ఏదో ప్రజలు మాట్లాడుకునే విధంగా వాళ్ళు ఎలా రామ్మోహన్ నాయుడిని ఓడించాలి, ఎక్కడ ఎటువంటి అభియోగం లేదు, ఎక్కడ అవినీతి మచ్చలేదు, ఎక్కడ ఎటువంటి ఆరోపణ లేదు. ఈరోజు ఈ ఇష్యూస్ వచ్చాయి కాబట్టి దీన్ని బురద చల్లే విధంగా రామ్మోహన్ నాయుడిని ఏ రకంగా తీసుకొని రావాలి, ఇదంతా కూడా కలపాలన్న ఆలోచనతో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఒక స్కెచ్ చేసుకొని చక్కగా ఈ రకమైనటువంటి వాతావరణం సృష్టించారు. అయితే రామ్మోహన్ నాయుడు తాలూకా చరిష్మా తగ్గిందా లేదా జూన్ మే పదమూడో తేదీన ఒకసారి మీకు చూపిస్తాం, ఫిఫ్టీ పర్సెంట్ చూపిస్తాను ఆ రోజే. మళ్ళీ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే ఉందో జూన్ నాలుగో తేదీన కేవలం రామ్మోహన్ నాయుడు తాలూకు చరిష్మా కాదు, శ్రీకాకుళం పార్లమెంటులో తెలుగుదేశం పార్టీ తాలూకా బలం ఏ రకంగా ఉందో జూన్ నాలుగో తేదీని తెలియజేస్తాను. మాటలు చెప్పడమే కాదు, చేతలు చేసేవాడిని కూడా. కాబట్టి ఈ ఇరవై ఐదు రోజులు కూడా పార్టీ కోసం కష్టపడతాం, పార్టీని గెలిపించుకుంటాం. చంద్రన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలి, నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలి, అది మా లక్ష్యం. ఏం లేదండి, తెలుగుదేశం పార్టీ కూడా ఒక అభ్యర్థిని నిర్ణయించేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు, కోట్ల మంది ప్రజానికం తాలూకా రివ్యూలు కానీ సర్వేలు కానీ వాళ్ళ అభిప్రాయాలు కానీ అన్నీ తెలుసుకొని క్యాండిడేట్స్ నిర్ణయించడం జరిగిందని. క్యాండిడేట్స్ తాలూకా నిర్ణయాలు అనేవి కేవలం మన జిల్లాలోనే అవసరం లేదు, రాష్ట్రం మొత్తం మీద అనేక మార్పులు చేర్పులు అన్ని దగ్గరలు కూడా జరిగాయి. ఇంకో విషయం ఏంటి, జనసేన బీజేపీతో కూడా కలిసి ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన సీట్లలో కూడా అక్కడక్కడ చిన్న ఇష్యూస్ లాగా మనకందరికీ కూడా వచ్చాయి. ఇక్కడ ఆ వచ్చినటువంటి ఇష్యూస్ని ఈ రకంగా డైవర్ట్ చేసి మరి రామ్మోహన్ నాయుడిని ప్రత్యేకంగా దెబ్బ కొట్టాలనే ఆలోచన, ఎందుకు బలంగా కనబడుతున్నాం, ఆ వేవ్లో కూడా తెలుగుదేశం పార్టీ తాలూకు బలం నిరూపించుకొని గెలిచాం కాబట్టి ఉండదా అండి, వైసీపీకి ఉండదా, జగన్మోహన్ రెడ్డికి ఉండదా, ఎలాగైనా ఓడించాలి రామ్మోహన్ నాయుడిని అని. సో వాళ్ళు పరంగా ఏవో ఒక రకాలైనటువంటి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, కానీ అది ఖచ్చితంగా అది ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరనేది మా తాలూకా నమ్మకం. కాబట్టి ఆ నమ్మకంతోనే మేము ప్రజల దగ్గరికి వెళ్తాం, ఖచ్చితంగా గెలుస్తాం.